How is your relationship with the directors? అంటే కల్కి తీసిన నాగ అశ్విన్ కానీ, సందీప్ రెడ్డి వంగ కానీ, హను రాఘవపూడి.
అయ్యో! అందరితో నేను అందరూ నాతో బాగా మాట్లాడతారండి.
మ్మ్.
కనిపిస్తే ఆ రెస్పెక్ట్. నాకు నాగ అశ్విన్ గారు కూడా నాకు చాలా ఇష్టం. వీళ్ళందరూ ఏంటంటే మన తెలుగు ఇండస్ట్రీలో ఇప్పుడు మంచి మంచి డైరెక్టర్లు, కొత్త కొత్త సినిమాలు, స్కేల్ సినిమాలు, మనం బిఫోర్ చూడని సినిమాలు చూస్తున్నాం.
మ్మ్.
అలాంటి అంటే బడ్జెట్స్ ఇస్తున్నారు. Next scale of the film మారిపోయింది కదా!
మ్మ్.
ఆహ్, అందుకని ఇది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది ఇప్పుడు.
మ్మ్.
దీన్ని ఆహ్, అంటే తెలుగు ఇండస్ట్రీకి ఒక స్వర్ణయుగం లాంటి ప్లే- టైంలో ఉన్నాం మనం. ఆహ్, అందుకని ఈ టైంలో మంచి సినిమా మాత్రమే బతుకుతుంది. ఖచ్చితంగా ఎవరైనా కష్టపడాల్సిందే. అందుకని వీళ్ళందరూ కష్టపడే విధానం చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. నాతో మంచి రిలేషన్షిప్స్ ఉన్నాయి అందరికీ.